గగన్ క్యారేజ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. ముందైతే గిన్నెలు అయితే తోమేస్తున్నాను. అలానే వంట చేసినవి పప్పు అవి గిన్నెలు కూడా ఖాళీ చేసి వేరే దాంట్లో వేస్తాను. ఇంకా ఇప్పుడు తోమానంటే నాకు ఇంక ఈవినింగ్ వరకు వర్క్ ఉండదన్నమాట. అలానే స్టాక్ కూడా క్లీన్ చేసేసాను, పనిలో పని అయిపోతుందని. Bigg Boss start అయింది కదండి, ఎంతమంది bigg Boss చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను అప్పుడప్పుడు ప్రోమో చూస్తాను, ఎందుకంటే నాకు ఎన్నిసార్లు bigg Boss చూసినా అదేటగానే అది అర్థం అవ్వదు, అందుకనే చూడను అనమాట. ఇంకా కిందన వాటర్ పడింది కదా, అది కూడా క్లీన్ చేసేసి మిషన్లో వేసిన బట్టలు కూడా ఆరేసేస్తున్నాను. ఇక్కడ నా వర్క్ అయిపోతే ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అందుకని అనమాట. ఎండ అయితే బాగా కాస్తుంది. అదేటో వర్షం పడుతుందని పిల్లలకి సెలవు ఇచ్చినప్పుడు అయితే మాత్రం వర్షం పడటం లేదు. అలా అని చెప్పి నార్మల్గా సరే ఇంకా వర్షం పడదు కదా అని పంపించేస్తాను చూడండి, అప్పుడే వర్షం పడుతుంది అనమాట. ఇంకా గోరింటాకు తెచ్చానండి, అది ఎండబెడుతున్నాను హెన్నాలా చేసుకుందామని చెప్పేసి. ఇంకా బట్టలు మడత పెట్టేసి సర్దేసుకొని ఇల్లు క్లీన్ చేస్తున్నాను.